Hello, welcome to shynu kitchen. ఈరోజు మనం మెత్తటి చపాతీలు ఎలా రావాలో చెప్తాను మీకు. చపాతీ పిండి కలుపుకునేప్పుడు 2 కప్స్ ఆఫ్ ఆశీర్వాద్ ఆటా తీసుకున్నానండి. అందులో కాస్త సాల్ట్ యాడ్ చేసి కొన్ని పాలు, చిక్కటి పాలు యాడ్ చేసుకుని, మీ దగ్గర పాలు ఉంటే యాడ్ చేయండి, లేకపోతే పర్లేదు. సో పాలు వేస్తే ఏంటంటే చపాతీ అనేది సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. ఇవన్నీ యాడ్ చేసి కలిపి పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేశాను. నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా పిండి ఇలా ఇలా అంటే ప్రెస్ అవ్వాలి. ఇలా ఇలా చూసారా, ఇలా అంటే ప్రెస్ అవ్వాలి. ఇలా మెత్తగా అయిపోయాక మనం చపాతీ చేసుకుందాం. ఒక్కొక్క పిండి ఇలా ఒక 5 ముద్దలు తీసుకొని ఇలా కలిపెట్టేసి, ఈ పిండి అనేది ఎప్పుడు ఇలా ఓపెన్గా ఉండకూడదండి. మళ్ళీ దీన్ని కవర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా ఓపెన్గా ఉంటే ఇది మళ్ళీ గాలి గాలి పట్టేసి డ్రైగా వస్తాయి చపాతీలు. అది మెయిన్. ఎప్పటికప్పుడు చేసుకునే ఒక 2 ముద్దలు చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఇది మామూలుగా చపాతీ పీటపై చేస్తాం కదా, పీట కాకుండా నేను ఇది ఒక చపాతీ మ్యాట్ అనేది నాకు చూశాను, నచ్చింది, ఆర్డర్ పెట్టాను. మంచిగా ఉంది చూడండి. దీంట్లో సెంటీమీటర్స్ కూడా ఇచ్చారు. 15.2 centimetres, 17.8 centimetres, 20.3 and 25.4 centimetres, 27.9 centimetres, 30.5 centimetres, 33, 35.6 centimetre, ఇలా సెంటీమీటర్స్ వైజ్ ఇచ్చాడు. సో మీకు ఎంత వెడల్పు రావాలనే దాన్ని మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఎంత చిన్నగా అయినా చేసుకోవచ్చు, చపాతీ పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. ఈ మ్యాట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. దీని ప్రైస్ వచ్చేసి 200 రూపీస్. సో మనం ఇది వెంటనే చేసుకున్నాక కడగొచ్చు, కడిగినా పర్లేదు. ఏ విధంగా వెనకాల ఇలా ఉంది, కడిగేసి మళ్ళీ ఆరబెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా పిండి కలిపి పెట్టేసుకున్నాక బౌల్ తీసుకొని ఇలా చేతి మీద వేసి ఇలా రౌండ్గా ఒకసారి రౌండ్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. రౌండ్గా చేసేసి ఇలా ప్రెస్ చేసి కొంచెం పిండి యాడ్ చేసుకొని మ్యాట్ పైన పిండి చల్లుకొని దీనికి కూడా పిండి అటు ఇటు పిండి మర్దనం చేసి ఇలా అనుకొని ఇలా రోలర్గా రోల్ చేసుకోవడమే. నాకు ఈ మ్యాట్ అనేది చాలా బాగా నచ్చిందండి, మంచిగా ఉంది, మంచిగా ఈవెన్గా మనం ఎక్కడంటే అక్కడ వేసుకొని మ్యాట్ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో పిండి చల్లుకుంటూ చపాతీని ఒత్తుకోవాలి. నేను ఇక్కడ ఎక్కడ ఆయిల్ యాడ్ చేయట్లేనండి, ఆయిల్ లేకుండానే వితౌట్ ఆయిల్ పుల్కాస్ చేస్తున్నాను. చాలా మంచిగా మెత్తగా ఉంటాయి, ఆయిల్ లేకుండా కూడా మెత్తగా ఉండి సాఫ్ట్గా ఉబ్బుతాయి చపాతీ అనేది. నేను మీకు చూపిస్తాను ఎలా అవుతుందో. ఆయిల్ యాడ్ చేయలే కానీ కొంచెం పిండి కలిపేటప్పుడు కొంచెం పాలు ఉంటే పాలు యాడ్ చేసుకుంటే మంచి హెల్దీ బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చికెన్ గట్టు పైన అట్లా ఇక్కడ ఇది వేసుకొని చేసుకుంటే బ్యాక్టీరియా లేకుండా డైరెక్ట్ వెంటనే ఎప్పటికప్పుడు మనం వాడుకునేప్పుడు వాష్ చేసుకొని చేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది అని చపాతీస్. సో ఈ విధంగా చేసుకున్నాక ఇంకొక టిప్ చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే ఆశీర్వాద ఆట మనం యూజ్ చేసి పడేస్తుంటాం కదా పక్కన అయిపోగానే. సో అలా కాకుండా నేను చిన్న నాకు ఆలోచన వచ్చింది, దీన్ని ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకొని మనం చేసుకున్న చపాతీలు పేపర్స్ మామూలుగా అయితే పేపర్ మీద వేస్తుంటారు, పేపర్ పై కాకుండా ఈ విధంగా ఇది కట్ చేసుకొని ఇలా వేసేసుకుంటే మనం వెంట వెంటనే ప్లేట్లు పేపర్ కాకుండా తీయడానికి ఈజీగా, తీయడం ఈజీగా వస్తుంది. సో మనం పేపర్లో వేస్తే పేపర్ అక్షరాలు అవి ఇవన్నీ దాని మీద పడుతుంటాయి. సో అలా కాకుండా ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఓకే, ఇవన్నీ చేశాక కాల్చేటప్పుడు చూద్దాం ఎలా వచ్చిందో. చపాతీలన్నీ చేసి పెట్టుకున్నాక ఎలా కాల్చో చూద్దామని ప్యాన్ వేడి చేసుకొని గ్యాస్ ఆన్ చేసి చపాతీ వేయాలి. చపాతీ వేసి ఒకసారి వెంటనే టర్న్ చేసుకోవాలి. చూడండి, గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. చుట్టూ మొత్తం చపాతీ అంతా కాల్చుకోవాలండి ఇలా. చూడండి, మొత్తం చపాతీ అంతా ఈవెన్గా తిప్పుతూ కాల్చాలి. చపాతీ ఎప్పుడైనా సైడ్స్కి మధ్యలో మొత్తం అంతా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. ఈ చపాతీ అనేది గట్టిగా డ్రై అవ్వడం కాకుండా మెత్తగా ఉంటుంది, ఎందుకంటే మనం పిండిలో పాలు యాడ్ చేసాం. సో చపాతీ మెత్తగా ఉండాలంటే ఒక 10-15 మినిట్స్ మనం పిండి కలుపుకొని కాసేపు ఉంచుకుంటే అది పిండి అనేది స్మూత్ అయి మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ డే కూడా చపాతీస్ ఉన్నా కూడా ఏం గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటాయండి. ఇలా చూడండి, మొత్తం ఈవెన్ ఎలా కాలిపోయింది చూడండి, కాలిందో చూడండి. నేను ఎక్కడ ఆయిల్ యాడ్ చేయట్లేనండి. చూడండి, ఈ విధంగా మొత్తం కాల్చుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని వైపులా కాల్చుకొని తీసేసుకుంటే మెత్తటి వేడి వేడి మెత్తటి చపాతీలు రెడీ అయిపోయినట్టండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో.